ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన చిన్న తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. ఎవరు చేయాలి, ఎందుకు చేయాలో కూడా చెప్తాను, పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల మీ జీవితంలో మీకు కలిగే లాభాలు, ఎందుకు చేయాలో కూడా మీకు వివరిస్తాను. మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి ఎక్కువసార్లు దెబ్బలు తగలడం, గాయాలవ్వడం, ప్రతిరోజు రక్తాన్ని చూడటం, ఇంట్లో అయినా బయట అయినా ఎప్పుడైనా సరే మానసికమైన అశాంతి ఎక్కువగా ఉండటం, అలాగే కారణం లేకుండా కుటుంబ సభ్యుల్లో గొడవలు రావడం, స్నేహితులతో, ప్రాణ స్నేహితులు కావలసిన వారితో అనుకోకుండా గొడవలు రావటం, అలాగే ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు ఆటంకాలు ఎదురవ్వటం, రాత్రి సమయాల్లో నిద్రలోంచి సరిగ్గా ఒకేసారి లెగవటం, ఉలిక్కిపడటం, నిద్రలో పిచ్చి పిచ్చిగా కలవరింతలు పెట్టడం, ఒక్కొక్కసారి ఏదేదో మాట్లాడటం, ఇలా జరుగుతూ ఉన్నవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలా తేలికైంది. అలాగే ఎవరికైతే ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాకుండా ఏదో ఒక ఆటంకం వచ్చి పని ఆగిపోవడం, దానివల్ల ఆర్థికంగా విపరీతంగా నష్టాలు రావడం, అలాగే చేసే పని మీద శ్రద్ధ లేకుండా ఉండటం, అంటే మనం ఏ పని చేయాలన్నా కానీ ముందు అనుకోవడం, తర్వాత వదిలేయటం, ఇలా జరుగుతూ ఉంటే మీరు ప్రతి సోమవారం నాడు ఈ ఉపాయాన్ని ప్రయత్నించండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో, అంటే కోరిక అంటే ఇబ్బందులు సంబంధించి మీరు ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్పుకొని ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. ఒక ఐదు తులసాకులు కావాలి, తేనె ఒక స్పూన్ తేనె కావాలి, పసుపు, అలాగే గంగాజలం. ఇది మనకి గంగాజలం పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. ఒక లీటర్ వచ్చేసి మూడు వందలు ఉంటుంది, రెండు వందలు ఉంటుంది. ఇది మనం ప్రత్యేకమైన పూజల కోసం కొనుక్కోవచ్చు. లేదండి మాకు గంగాజలం కొనుక్కోలేము అనుకునేవారు కూడా మీరు ఏదైనా పుణ్యనదులు కృష్ణా, గోదావరి, పెన్నా, తుంగభద్ర, గంగా, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీళ్లు తెచ్చుకోండి. ఆ నీళ్ళను కూడా వాడుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
మీరు సోమవారం ఉదయం స్నానం చేయడానికి మీరు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఉదయం ఐదు నుండి పది గంటల లోపు మాత్రమే చేయాలి. ఆ తర్వాత చేస్తే ఎటువంటి ఫలితము రాదు. మీరు స్నానానికి వెళ్ళే ముందు నేను చూపిస్తాను. ఇలా ఒక లోటాలో కానీ, ఒక చెంబులో కానీ, మగ్గులో కానీ చూపిస్తున్నాను. ఇలా నీళ్ళు తీసుకోండి. తీసుకొని దానిలో ఒక ఐదు తులసాకులు వేయండి. రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు మాత్రమే వేయాలి. తర్వాత దానిలో పసుపు, కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత తేనె, ఇదిగోండి స్పూన్ తేనె నీళ్ళలో వేసుకోండి. తర్వాత గంగాజలం, కొంచెం గంగాజలాన్ని పోసుకోండి, కొద్దిగా చాలు. ఇలా పోసుకున్న నీటిని మీరు పెద్ద లోటాలో తీసుకోవచ్చు, ఐదు లీటర్ల బకెట్లో తీసుకోవచ్చు, దేంట్లో తీసుకోవచ్చు, కానీ అంత అవసరం లేదు. ఈ నీటిని మీరు ఏం చేస్తారంటే ఒక టబ్బు కానీ ఒక డిప్ప కానీ తీసుకోండి, బకెట్ కానీ. దానిలో మీరు నిలబడండి. నిలబడి మీరు నిలబడ్డారనుకోండి, నేను చూపించడానికి చెప్తున్నాను, ఇది మనిషి అనుకోండి. మెల్లగా మీ తల మీద నుంచి మీ శరీరం మీద, ఆడవారు అయితే తల మీద పోసుకోవాల్సిన అవసరం లేదు, మగవారు మాత్రం తల మీద పోసుకోవాలి. ఆడవారు మామూలు ఒంటి మీద పోసుకుని సరిపోతుంది. ఇలా పైనుంచి మెల్లగా నీటిని పోసుకోండి. మీరు టబ్బులో కానీ బకెట్లో కానీ నిలబడి ఆ నీరు మొత్తం చిమ్మకూడదు, జస్ట్ అలా పైనుంచి మీకు కింద వరకు కారాలి. ఇలా ఇలా నీరు పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మీరు తర్వాత ఏంటంటే ఆ లోటా నీరు అయిపోయిన తర్వాత ఏదైతే టబ్బులో ఈ నీరు పట్టుకున్నారో, బకెట్లు పట్టుకున్నారో దాన్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మీరు మామూలు నీళ్ళతో స్నానం చేసేయండి. మళ్ళీ మీరు మామూలు నీళ్ళతో స్నానం చేసేయండి. కొద్ది వాటర్లో అయినా సరే వేసుకోండి, పెద్దగా అంటే బాగా అవసరం లేదు, మీకు నేను చూపించడం కోసం చేశాను. ఇంత గ్లాసు వాటర్లో అయినా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చేసిన తర్వాత మీరు ఈ నీటిని మీరు పూర్తిగా స్నానం చేయండి. స్నానం చేసి ఈ నీటిని పక్కన పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ నీటిని ఒక గాజు బాటిల్ తీసుకోండి. గాజు బాటిల్ తీసుకొని, అది గాజు బాటిల్ అంటే ఏ బాటిల్ అయినా తీసుకోవచ్చు, కానీ గాజు బాటిల్ మాత్రమే తీసుకోవాలి. నేను చూపి చూపించడం కోసం చేస్తున్నాను. నీళ్ళు కింద పోతున్నాయి.
ఇలా మీరు గాజు బాటిల్లో పూర్తిగా నీటి అన్నిటినీ పెట్టుకోండి, అంటే నింపండి. నింపి మూత పెట్టండి. మూత పెట్టి నేను చూపించడం కోసం చెప్తున్నా మిత్రులారా, ఇలా ఒక ఏదైనా మీరు ఏ గాజు బాటిల్ అయినా తీసుకోవచ్చు, అది గాజు బాటిల్ మాత్రమే అయి ఉండాలి, ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు. తర్వాత మీరు మీ దగ్గరలో ఎక్కడైనా సరే మనుషులు తిరిగిన ప్రదేశానికి వెళ్ళండి. స్నానం అయిపోయిన తర్వాత మీరు బట్టలు వేసుకొని మీ పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత అయినా ఇబ్బంది లేదు. ఇది సోమవారం నాడు ఉదయం పూట మాత్రమే చేయాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. చిన్నపిల్లలకు కూడా తల్లిదండ్రులు చేయవచ్చు. చిన్నపిల్లలకి తల్లిదండ్రులు చేసి ఆ బాటిల్లో నీళ్ళు కలెక్ట్ చేసి దాన్ని పక్కన పెట్టి ముందు వాళ్ళు స్నానం అయిపోయిన తర్వాత మీ పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత మీరు ఇంకో చిన్న పని చేయాలని చెప్తాను. మీరు ఏదైతే ఈ నీటిని కలెక్ట్ చేశారో స్నానం చేసిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత మీ దగ్గరలో ఎక్కడైనా ఖాళీ ప్రదేశానికి కానీ, కాలువ గట్టు కానీ, నది ఒడ్డు కానీ, ఎవరు తిరగని ప్రదేశం ఏదైనా ఉంటే ఆ ప్రదేశానికి వెళ్ళి ఈ నీటిని గోయి తీసి గోతులో ఇలా బాటిల్ని పాతిపెట్టండి. గోయి తీసి గోతులో పాతిపెట్టాలి. పాతి పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. మీరు పొరపాటున వెనక్కి తిరిగి చూసారా, ఈ ఉపాయం పనిచేయదు. ఇది ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఉదయం స్నానం చేసేది మాత్రం ఐదు నుంచి మీరు గుర్తుంచుకోవాలి పది లోపు మాత్రమే. తొమ్మిది గంటల లోపు చేశారనుకోండి, తర్వాత పూజ అయిపోయింది తీసుకువెళ్ళి ఆ తర్వాత మీరు దీన్ని పాతి పెట్టవచ్చు. అది గుర్తుంచుకోవాలి. అదే రోజు మాత్రమే చేయాలి. పాతి పెట్టడం కూడా అదే రోజు చేయాలి, రెండో రోజు చేయకూడదు. సోమవారం నాడే చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను. మీలో ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ మీ మీద ఏదైతే పనిచేస్తుందో దుష్ట శక్తుల దగ్గర నుంచి అన్నీ కూడా వదిలిపోతాయి. అలాగే మీకు దెబ్బలు తగలటం, అలాగే పడిపోవటం, కాలటం, ఇబ్బందులు రావటం తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య గొడవలు, మనస్పర్ధలు తగ్గుతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఏదైతే ఎందుకు ఎదురుతున్నాయో అవన్నీ తొలగిపోతాయి. మీ ఒంటి మీద చెడు శక్తులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెళ్ళిపోతాయి. మీరు ఓపిక ఉంటే ప్రతి సోమవారం చేయవచ్చు. ఈ బాటిల్ని అలాగే భూమిలో పాతి పెట్టే ఉంచాలి. ఒకసారి వాడిన బాటిల్ మళ్ళీ వాడకూడదు, మళ్ళీ తేకూడదు. మీరు మీకు ఇబ్బందులు ఉన్నవారు రెండు వారాలకు ఒక్కసారైనా సరే, అంటే ఈ సోమవారం చేశారనుకోండి, ఆ పై వచ్చే సోమవారం కుటుంబ సభ్యులందరికీ ఇలాగే ఇబ్బందులు ఉన్నాయనుకోండి, మనిషికి ఒక బాటిల్లో సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం నెలకొక్కసారి చేసినా చాలు. లేదు బాగా ఎక్కువగా ఉందంటే పదిహేను రోజులకు ఒక్కసారి చేయండి. ఇంకా బాగా ఎక్కువ ఉంది మేము చేయగలుగుతాం అనుకుంటే వారానికి ఒక్కసారి చేయండి. దీనికి ఉన్న ఆప్షన్ ఏంటంటే ఇది నెలకొక్కసారి చేసినా మనలో ఉన్న చెడు శక్తుల్లాంటి తొలగిపోతాయి.
మనకు అనిపించవచ్చు, ఇంత శక్తి నేలకుందా అని. మన శరీరంలో డెబ్బై పర్సెంట్ వాటర్ ఉంటుంది. ఆ డెబ్బై పర్సెంట్ వాటరు మనని జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా చేయాలనేది నిర్ణయిస్తుంది. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు, అదృష్టవంతులు అవుతారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా, మీరు చేయవలసిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఓకే మిత్రులారా, ఏదైనా సరే చెప్పిన పదార్థం దొరకకపోతే ఈ ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని మీకు ఆ పదార్థము సమయము చిక్కినప్పుడు మాత్రమే ప్రయత్నించేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.